అన్ని ప్రాంతాలలో నెట్వర్క్ సమస్య లేకుండా చూడాలని ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు అన్నారు. జిల్లా కేంద్రంలోని బీఎస్ఎన్ఎల్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన తొలి టెలికాం అడ్వైజర్ కమిటీ మీటింగ్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీఎస్ఎన్ఎల్ జీఎం కేవీఎన్ రావుతో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. పలు అంశాలపై ప్రస్తావిస్తూ అధికారులకు దిశానిర్దేశం చేశారు. మారుమూల ప్రాంతాలకు సైతం టెలికాం సేవలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. నెట్వర్క్ సమస్య లేకుండా చూడాలనేదే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ సందర్భంగా ఆరుగురు నూతన డైరెక్టర్లను నియమించారు.
N I P and internal, sir.
నమస్కారం సార్, నా పేరు Sridhar sir.
And E C M, sir, silver, silver maintenance.
Good morning, sir. My name is Tirupati.
Morning, sir. My name is Madhu.
Good morning, sir. My name is Avinash.
Network లేని ఆ, గ్రామాలు ఎక్కువ ఏదన్నా ఆ, పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నాయంటే అది ఆదిలాబాద్ అనే చెప్పక తప్పలేదు. కాబట్టి దానికోసం మనం అందరం కూడా ఆ, ఏదైతే కో- కోవిడ్ అప్పుడు చాలా మంది నా మీద ప్రెషర్స్ రావడం జరిగింది. కొంత నేను కూడా కొంత మీ అంటే అంత ర్యాష్ గా కాకుండా రిక్వెస్ట్ ద్వారానే కొంత ఏదైనా చేస్తే చేయండి అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ, కొంత ఆ ఇంటెల్ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా కొంత లాస్ కావడం జరిగింది. దానికోసం కూడా కేంద్ర ప్రభుత్వం అప్పటి కోవిడ్ ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ట్రైబల్ విలేజ్లలో ఎక్కడైతే నెట్వర్క్ ఎక్కడైతే లేదో దాన్ని అన్ని ఏ గ్రామం కూడా నెట్వర్క్ లేకుండా ఉండాలనే ఆలోచనతోటి మరి మొన్ననే పార్లమెంట్ లో కూడా ఆ